అవేర్నెస్, ఎవరన్నా బ్లడ్ ఇవ్వాలి అంటే ముందుకు వచ్చిన వాళ్ళు పది మంది ఉండాలి. అంటే బ్లడ్ అనగానే పారిపోయిన వాళ్ళు ఉండకూడదు. దాని గురించి అవేర్నెస్ కావాలి. అంటే మనం బ్లడ్ ఇస్తే ఏమైపోతుంది, మనకి ఏమైనా హెల్త్లో చేంజెస్ ఏమైనా వచ్చేస్తాయా, మనకి యూజువల్గా with in two weeks three వీక్స్లో blood తిరిగి వచ్చేస్తుంది అన్న అవగాహన మనం కమ్యూనిటీలోకి తీసుకొని వెళ్ళగలిగితే ఇలాంటి శిబిరాలు చేసినప్పుడు మనకి ఎంతోమంది వచ్చి బ్లడ్ ఇవ్వగలరు. బ్లడ్ కాంపోనెంట్ అన్నది ఒకటి అందరికీ ఇవ్వము, దాంట్లో బోల్డన్ని కాంపోనెంట్ థెరపీస్ వచ్చాయి. దానివలన ఎస్పెషలీ డెంగ్యూలో మీరు అందరూ చూసుంటారు, ప్లేట్లెట్స్ అవసరం ఎక్కువ ఉంటుంది. చాలామంది పిల్లలకి, యంగ్స్టర్స్కి blood R B C, packed red blood cells అంటాం, అవి కూడా అవసరం ఉంది. సో ఇలాంటి అన్ని కాంపోనెంట్స్ అన్నీను ఒక బ్యాగ్ నుంచి అబౌట్ సిక్స్ సెవెన్ కాంపోనెంట్స్ వస్తాయి కాబట్టి ఎన్ని విధాలుగా అది ఉపయోగపడుతుంది. ఈరోజు ఒకళ్ళు అలా బ్లడ్ ఇవ్వడం వలన అట్లీస్ట్ ఒక పది పన్నెండు లైఫ్ సేవ్ అవుతున్నాయి. అది ఈరోజు పరిస్థితి. ఇంతకుముందు అయితే ఓన్లీ ఇచ్చేసి పారేసేవాళ్ళమి, ఇప్పుడు ఆ అడ్వాన్స్మెంట్ వచ్చింది. So I congratulate everybody who's been part of this organization, especially the C two and their workforce. ఇంత ఎక్సలెంట్గా ఎవ్రీ ఇయర్ ఈ కండక్ట్ చేసి ఈ అవేర్నెస్ పెంచి బ్లడ్ డొనేట్ చేయించి ఆ మన కమ్యూనిటీకి ఇవ్వగలుగుతున్నారు. Thank you very much.